సార్, నా పేరు సుకాల లక్ష్మణ్. నేను రిటైర్డ్ గెజిటెడ్ హెడ్ మాస్టర్ని. నేను రిటైర్ అయిన తర్వాత ఒక వన్ టూ మంత్స్ తర్వాత ఒక యాక్సిడెంట్ అయింది నాకు. యాక్సిడెంట్ అంటే పక్క రిబ్స్ అన్ని ఇరిగిపోయినాయి. అయితే కరోనా స్టార్ట్ అయింది. జస్ట్ ఒక పది పదిహేను రోజులు మందులు వాడినా, అటు తర్వాత మందులు ఏం వాడలేదు. వాడకుండా పిరమిడ్ ధ్యానం గురించి తెలిసింది. ఈ ధ్యానం గురించి బాగా పరిశీలించిన, అసలు ఏంది ఏం జరుగుతుంది అని అందరి జీవితాలను కూడా నేను ఫోన్ చేసి మరీ తెలుసుకోవడం జరిగింది. అప్పుడు కరోనా కాబట్టి యూట్యూబ్ నాకు చాలా బాగా పనిచేసింది. టీవీ ఫోన్లో చూడడము, యూట్యూబ్లో అందరి అనుభవాలు వినడము చేసిన తర్వాత నాకు కూడా ఎందుకు కాదు అనుకున్నాము. కానీ పెద్ద నొప్పులు ఉండే యాక్చువల్గా నాకు పక్క రిబ్స్ అని ఇరిగిపోయినాయి కాబట్టి ఆ నొప్పులు ఎలా భరించాలో నాకు అర్థం కాలేదు. అయితే నేను ఒకసారి నందిపేట మహారాజ్, మేము హరిద్వార్ వెళ్ళినాం. హరిద్వార్లో మహారాజులు ఉంటారు, మధ్యలో కూర్చుండి చుట్టూ అగ్నిపుక పెట్టుకుంటారు పిడికలతోని, నెత్తి మీద కుంపటి పెట్టుకుంటారు. అంటే వాళ్ళు ఎంత వేడిలో ఎలా ఉండగలుగుతారు అని చెప్పేసి నాకు అనిపించింది. అది నాకు గుర్తొచ్చి ఈ శరీరం నాది కాదు, నేను ఒక ఆత్మస్వరూపాన్ని అనే అనుకుంటేనే వాళ్ళు ఉండగలుగుతారు అనిపించింది. జస్ట్ నాకు అది చూసి నాకు అలా అనిపించింది. జస్ట్ అనిపించగానే ఒక్క క్షణంలోనే నాకు కొద్దిగా నొప్పి తగ్గినట్టు అనిపించింది. ఆ దాని నుండి ధ్యానం చేయాలని నేను సంకల్పించుకున్నా. ఆ రోజు ధ్యానం స్టార్ట్ చేసిన అంటే ఈ రోజు వరకు గత టూ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది. ప్రతిరోజు మూడు నుంచి నాలుగు గంటలు ధ్యానం చేస్తాను నేను. ఒక రెండు నెలలు రెండు నెలలని జన్నపల్లి, మా ప్రాపర్ జన్నపల్లి, జన్నపల్లిలో పిరమిడ్ కట్టాలని ఒక ఆలోచన వచ్చింది. అద్భుతమైన పిరమిడ్ కట్టించాను. ఒక చుట్టూ ఇరవై నాలుగు చిన్న పిరమిడ్లు ఉంటాయి, దాని మధ్యలో పెద్ద పిరమిడ్ ఉంటుంది. ఒక ప్రకృతి పిరమిడ్ ప్రకృతిలో ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక పది ఎకరాల మామిడి తోటలో ఆ పిరమిడ్ కట్టాం, ప్రకృతి పిరమిడ్ పేరు పెట్టాం. ఇప్పుడు అందరూ వచ్చి ధ్యానం చేసుకుంటున్నారు. ధ్యానం నేను నేర్పుతున్నా, క్లాసులు తీసుకుంటాను నేను కూడా. అయితే ఎంత ఆనందంగా ఉంటున్నామంటే నాకు నా నాకు ఇప్పుడు సిక్స్టీ ఫోర్ ఇయర్స్ ఏజ్. ఇంత ఈ ఏజ్లో కూడా ఎంత అద్భుతంగా ఆనందంగా ఉంటాను కారణం కేవలం ధ్యానము. ధ్యానం వలనే ఏదైనా జరుగుతుంది. ధ్యానం వలన అసాధ్యం అంటూ ప్రపంచంలో ఏది లేదు అని నాకు అనిపిస్తుంది. నాకు ముగ్గురు కూతుర్లు, ఎక్కడ ఉండాలో నాకు అర్థం కాలేదు. కానీ ఈ ధ్యానం చేసిన తర్వాత ఈ కూతుర్లు కాదు ఇంకా పది మంది కూతుర్లైనా నేను బతికిస్తా అని చెప్పి అనిపిస్తుంది. అంత ధైర్యం వచ్చింది నాకు. ఏంటంటే పెన్షన్ వస్తుంది, చాలా అద్భుతంగా ఉన్నాం, ఆనందంగా ఉన్నాం, ఐశ్వర్యంగా ఉన్నాం, ఎలాంటి ప్రాబ్లం లేదు, నో ప్రాబ్లం. నాకు ఇప్పుడే కాదు ఫ్యూచర్లో కూడా నాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు. నాకు కాళ్ళ నొప్పులు లేవు, కీళ్ళ నొప్పులు లేవు, తల నొప్పులు లేదు, క్యా ఏది లేదు, నాకు బీపీ లేదు, షుగర్ లేదు, ఏం లేదు, ఫ్యూచర్లో నాకు రాదు రాదని డిసైడ్ అయిపోయినా. అంటే మన ఆరోగ్యం మన చేతిలో ఉండాలంటే ఖచ్చితంగా ధ్యానం చేయాలి. అయితే కొత్తగా ధ్యానం చేసే వాళ్ళకి నేను ఒక సూచన ఇస్తా. ధ్యానం చేస్తుంటే మనసులో కొన్ని ఆలోచనలు వస్తాయి. అంటే యాక్చువల్గా శరీరము, మనస్సు, ఆత్మ అని మూడు ఉంటాయి. శరీరంని కట్టి కట్టాలంటే కళ్ళు మూసుకోవాలి, శ్వాస మీద ధ్యాస పెడితే ఆత్మ మనసుని కట్టి చేసినట్టు అవుతుంది. అయితే రకరకాల లోపల నుంచి ఆలోచనలు అనేవి వస్తుంటాయి. ఎంత ఎక్కువ ఆలో చాలామంది నేను అబ్జర్వ్ చేస్తుంటే మాట్లాడుతుంటే, సార్ నాకు ఆలోచనలు వస్తున్నాయి సార్, ధ్యానం కుదురుతలేదు అంటారు. అది తప్పు. ధ్యానము కుదరాలంటే ఆలోచనలు రావాలి. ఆలోచనలు ఎప్పుడైతే వస్తాయో అవన్నీ వెళ్ళిపోతున్నాయి. ఎందుకంటే మనం పుట్టి నుంచి ఎన్నో రకాల కొన్ని లక్షల కోట్ల ఆలోచనలు చేసినాం, అవన్నీ నిండిపోయి ఉన్నాయి. అవన్నీ వెళ్ళిపోవాలంటే కొంత టైం తీసుకుంటుంది. ఆ టైము ఓపికగా ధ్యానం చేస్తే ఆలోచనలు వెళ్ళిపోయి మనసు శూన్యమవుతుంది. పత్రిజీ గారు చెప్పారు, అంటే నోటిలోని మౌనము మనసులోని శూన్యం, దాని పేరే ధ్యానం. మనసులో శూన్యం కావాలంటే ఖచ్చితంగా ఖచ్చితంగా ధ్యానం చేయాల్సిందే.
ఓకే సార్, అందరికి అందరికి ఛాన్స్ ఇవ్వాలి కదా.
ధ్యాని జై పిరమిడ్ జగత్, జై శాకాహార జగత్, జై ధ్యాన జగత్. ధ్యానం చేయాలా, ఆరోగ్యంగా ఉండాలా, ఐశ్వర్యంగా ఉండాలా, ఆనందంగా ఉండాలా. Thank you.